Welcome to Media Mic channel. ఉమ్మడి andhra pradesh ఉన్నప్పుడు రాజధానిగా హైదరాబాద్ ఉంది. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ రాజధానిగా మాత్రమే హైదరాబాద్ ఉండిపోయింది. కానీ andhra pradesh మాత్రం రాజధాని లేకుండా పోయింది. అప్పటికే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న telugu desam party అధినేత chandrababu naidu amaravati ని రాజధానిగా ప్రకటించి అక్కడ అభివృద్ధి పనులు కూడా మొదలు పెట్టేశాడు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో telugu desam party ఓడిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడంతో జగన్మోహన్ రెడ్డి అధిష్టానం ఎక్కారు. ఆ తర్వాత పలు కారణాల వల్ల amaravati ని రాజధానిని చేయడానికి జగన్ ఒప్పుకోలేదు. కొంతకాలం పాటు visakhapatnam రాజధానిగా చేస్తారని జగన్ పట్టుబట్టి కూర్చున్నారు. కార్యకలాపాలన్నీ వైజాగ్కే షిఫ్ట్ చేస్తామని కూడా ప్రకటించారు. కానీ కేంద్ర ప్రభుత్వం andhra pradesh రాజధానిగా amaravati ఉంటుంది అనడంలో భారతీయ జనతా పార్టీకి భయపడి జగన్ కూడా ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయారు. అలాగని ఆయన తన పట్టు వీడి amaravati రాజధాని అని ప్రకటించారా అంటే అదీ లేదు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేత yv subba reddy కొత్త చర్చకు తెరలేపారు. ఇంకా andhra pradesh కు రాజధాని ఏదో తేలలేదు కాబట్టి రాజధాని ఏంటో తేలే వరకు హైదరాబాద్ ని రాజధానిగా ఉంచాలని yv subba reddy షాకింగ్ కామెంట్స్ చేశారు. విశాఖలో పాలనా రాజధాని ఏర్పాటయ్యే వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని yv subba reddy డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో రాజ్యసభలోనూ దీనిపై చర్చిస్తామని ఆయన ప్రకటన చేశారు. గతంలో వైసీపీ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా ఇదే పాట పాడారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు andhra pradesh రాజధానిగా హైదరాబాద్ ఉంటుందన్నారు. andhra pradesh రికగ్నిషన్ యాక్ట్ కింద రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణతో పాటు andhra pradesh కూడా రాజధాని హైదరాబాదేనని తెలిపారు. chandrababu naidu సొంత ప్రయోజనాల కోసం ఐదు కోట్ల ప్రజల అభిప్రాయాలు కూడా తెలుసుకోకుండా amaravati ని రాజధానిగా ప్రకటించేశారని ఆనాడు బొత్స సత్యనారాయణ ఆరోపించారు. మరోపక్క andhra pradesh రాజధానిగా మరో ముప్పై ఏళ్లు హైదరాబాదే ఉండాలని ఏపీవీ జేఏసీ అధ్యక్షుడు రాయపాటి జగదీష్ గతంలో ప్రధాని narendra modiకి లేఖ రాశారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కూడా andhra pradesh రాజధాని గొడవ తీరేది కాదని, ఆ తర్వాత andhra pradesh తల్లి లేని బిడ్డగా అనాథలా మారిపోతుందని జగదీష్ అభిప్రాయపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు రానే వచ్చింది. ఈ డిసెంబర్ వరకు andhra pradesh రాజధానిగా హైదరాబాద్ ఉంటుంది. రెండు నెలల్లో andhra pradesh అసెంబ్లీ ఎన్నికలు రానున్నాయి. ఆ తర్వాత ఎవరి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది అన్న దానిపై andhra pradesh రాజధానిగా ఏ ప్రాంతం ఉండబోతుందో తెలుస్తుంది. ఒకవేళ తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి అధికారంలోకి వస్తే రాజధానిగా amaravati ని ప్రకటిస్తారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం ఖచ్చితంగా visakhapatnamని రాజధానిగా ప్రకటించే అవకాశం ఉంది.